కర్నూలు జిల్లా ఆదోని పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు ఇది ఒక గొప్ప అవకాశం. వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని విద్యాధిదేవత అయిన శ్రీ సరస్వతీదేవి జన్మదినం సందర్భంగా పట్టణంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించబడుతోంది. గతంలో అక్షరాభ్యాసం కోసం భక్తులు సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మన ఆదోని పట్టణ శివార్లోని రుద్రానంద బాలాజీ మఠం ఆవరణలో వెలిసిన శ్రీ సరస్వతి మాత దేవాలయంలోనే ఈ శుభకార్యాన్ని నిర్వహించుకునే వెసులుబాటు కలిగింది. తమ పిల్లలకు మొదటిసారి విద్యాభ్యాసం చేయించే తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవాలయ కమిటీ సభ్యులు రేణువర్మ కోరారు. అమ్మవారి కృపా కటాక్షాలతో పిల్లలు విద్యాబుద్ధుల్లో రాణించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెల ఇరవై మూడో తారీఖున శుక్రవారం సరస్వతి అమ్మవారి పుట్టినరోజు వసంత పంచమి. ఎందుకంటే సరస్వతీదేవి మన అందరికీ ఎంతో ముఖ్యమైన అమ్మవారు. మనం ఈరోజు చదువులో కానీ జ్ఞానంలో కానీ ఈ ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే ఆ సరస్వతీదేవి దీవెనలు. అలాంటిది ఆ అమ్మ పుట్టినరోజు సందర్భంగా ఆదోని నియోజకవర్గ పట్టణ శివారులో రుద్రానంద సరస్వతి బాబాజీ మఠం ఆమరులో ఉన్నటువంటి మన చదువుల తల్లి సరస్వతీదేవి ఆలయంలో వసంత పంచమి పూజలు జరుగుతాయి. ఆ రోజు ఉదయం నుంచి ఆ అక్షరాభ్యాసాలు, ఎందుకంటే మనము చదువుకు ఎంట్ర ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మనము ఫస్ట్గా మొదలు పెట్టేది ఆ ఆ సరస్వతి అమ్మవారిని తలుచుకొని అక్షరాభ్యాసం చేసుకోవడము. ఇంతకుముందు సుదూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు అక్షరాభ్యాసం చేసుకునే వారంతా కొనలోబారుతో కానీ లేకుంటే హైదరాబాద్లో ఆ ఉన్నటువంటి అమ్మవారు బాసర అమ్మవారు టెంపుల్కి పోయేవాళ్ళు. ఎంతో ఖర్చుతో కూడుకున్నది. అలాంటిది ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో ప్రజలకు ఎంతో అందుబాటులో మన సరస్వతి అమ్మవారు వెలిసినారు. ఇక్కడ ఆ సరస్వతి అమ్మవారి ఆధీనంలో ఆ సరస్వతి అమ్మ ఆశీస్సులతో ఇక్కడ అక్షరాభ్యాసము చేసుకోవాల్సిందిగా ఆదోని పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాలందరికీ ఆ విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా మేము ఇంతకుముందు ఇక్కడ షెడ్డు అనేది లేకుండా ఉండింది. మామూలుగా షామియాతోనే అంత పండగ వాతావరణంగా చేసేవాళ్ళము. ఈసారి దాతల సహాయ సహకారాలతో వాళ్ళ దీవెనలతో ఎంతో మంది ముందుకొచ్చి ఇక్కడ మేము షెడ్డు వేయడం జరుగుతుంది. దాదాపుగా మూడున్నర లక్ష ఖర్చు అయింది.
ఆ మనం షెడ్ కూడా వేయడం జరిగింది. మున్ముందు కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ సరస్వతి అమ్మవారి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మేమంతా ప్రజల తరపున అంతా కూడా ముందుకు తీసుకెళ్తాము. ఆదోని ప్రజలందరికీ మరొకసారి వసంత పంచమి ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సరస్వతి అమ్మవారికి ఆ పంచామృత అభిషేకాలు మరియు పూజలు, హోమాలు జరుగుతాయి. అలాగే మధ్యాహ్నము పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతం నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆదోని ప్రజలందరూ కూడా ఇరవై మూడో తారీఖున శుక్రవారం ఉదయం నుంచి ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసాలు చేసుకొని అన్నదాన ప్రసాద స్వీకరించవలసిందిగా మా కమిటీ తరఫున వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై మాతే నమః. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆలయ కమిటీ సభ్యులు.
ఓం శ్రీ మాత్రే నమ. అమ్మవారి వసంత పంచమి రోజున ఇక్కడ పూజ పుష్కరాలు జరుగుతున్నవి. కావున మాఘమాసంలో ప్రతి మాఘమాసంలో అమ్మవారి వసంత పంచమని ఆ రోజు అమ్మవారి పుట్టిన దినమని అనుకుంటారు. ఆ రోజు పిల్లలకి స్కూల్కి వేసే ముందర అక్షరాభ్యాసము అమ్మవారి సన్నిధిలోన జరుపుకొని స్కూల్కి వేస్తారు. అందుకే మా మనవి ఏమంటే ఇక్కడ అమ్మవారు మన ఆదోనిలోనే నిలిచి ఉంది. వచ్చి అందరూ పిల్లలతో వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం జరుపుకోవాలని మా మనవి. మేము ఆలయ కమిటీ వాళ్ళు. నా పేరు జామకాయల తిమ్మప్ప.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.